అరే రే గురు ఎప్పుడైతే గురుగారు ఇప్పుడే వీరు మీరు గారు అని పెద్ద క్రిమినల్ మా అన్నయ్యకి ఫ్రెండ్ నాకు గురు గారు ఆమె తీసుకుంటాం నమస్కారం అండి నమస్కారం అంకులకి నమస్తే చెప్పండి నమస్తే వెరీ గుడ్ వెరీ గుడ్ కూర్చోండి కాఫీ తెస్తాం అలాగే మీరు వెళ్ళి చదువుకోండి ఇదిగో బాబు అది ప్రసాదం పెట్టి కాఫీలు టీలు అన్ని ఇచ్చి కాకపోతుంది దాని మాట నమ్మకం మీ మాటలు కాకపోతున్నా అవును బ్రహ్మనాయుడు ఒకసారి మీరు చెప్పారు కదా వెంటనే జోడు మార్పించుకోండి అది కాదండి అది కాదు కదా అంటారు ఏమిటండి ఏమిటండి లక్షణంగా లాగా ఉంది మీ అమ్మాయి బిడ్డలే తన సొంత బిడ్డలుగా చూసుకుంటుంటే సంతోషించడానికి పోయి ఊహ పొలంగా చెప్తున్నారు కూర్చోండి మరొకసారి అర్థమైపోయింది వెళ్ళండి

కాళహస్తి ఇప్పుడు నువ్వు స్త్రీలింగము కాదు పురుషలింగము కాదు నా చూడు చిన్నమ్మా కాడు పిల్లడు పైన పైన కడతాడు జ్యోతి బలి చేస్తున్నాడు కదా నిన్ను కూడా సరదాగా హిపాటిస్ చేయనా ఇక్కడే కాదు మేడం ఇది ఇదేంటి మంచి మేము కూర్చో పెడుతున్నా చెప్తాను చూడు నా కళలో సూటిగా చూడు దిక్కులు చూడకు వచ్చేస్తున్నా నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నావు వచ్చేసావు ఇప్పుడు నువ్వు నా భార్య తమ్ముడు మీ అడుగు జాడలో నడవాలని మీ పిల్లలు నీలా సంస్కారవంతులు కోరుకునే మిమ్మల్ని ఇలా చూశారంటే వాళ్ళు ఏమైపోతారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా గీత భగవంతుడు ఆస్తి ఐశ్వర్యం హోదా అన్ని ఇచ్చిన మనిషికి వాటితో పాటు గుండెల్లో తీరని బాధను కూడా సృష్టిస్తాడు అందుకే నాకు తోడుగా ఉన్న బంధాన్ని నా నుంచి శాశ్వతంగా దూరం చేసి నా జీవితంలో చీకటిని నింపాడు అప్పుడప్పుడు ఆ చీకటిని మర్చిపోవాలని అలవాటు చేసుకున్నాను ఆ చీకటిని పోగొట్టే చిరువే పనైనా కాలేకపోయాను సాటి మనుషులు వేలతో చూపిస్తారని ఆలోచించకుండా ఇంటి మనుషులు దెప్పి పొడుస్తారని అనుమానించకుండా నన్ను ఇంటికి తీసుకొచ్చారు నా కోసం నా కోసం మీరిది మానేలేదా ఏటా నీ కోసం నేనేమైనా చేయాలి చేస్తాను కూడా Cari, <laughs> <laughs>